మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. ఇప్పుడు గోవు తలక మహత్యాన్ని వివరించడానికి ప్రయత్నిస్తాను. మనకు తెలుసు, మన భారతీయ సనాతన ధర్మాల్లో మనం గోమాతకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో, ప్రతి శుభకార్యానికి గోవును వాడుతూ ఉంటాం. అయితే ఈ జగన్మాత ఆది పరాశక్తి అయిన శ్రీ లలితాంబికాదేవి 4 రూపాలతో ఉంటుందట. అవి ఏంటంటే, ఒకటి జనకమాత, అంటే మనకి జన్మనిచ్చిన తల్లిగా, 2 గోమాతగా, 3 భూమాతగా, 4 శ్రీమాతగా. శ్రీమాత అంటే దేవాలయాల్లో మనం అమ్మవారిని దర్శిస్తాము. లక్ష్మీ, సరస్వతి, పార్వతి, దుర్గా, గాయత్రి, కాళీ, ఇప్పుడు నూకాలమ్మ, పోలేరమ్మ, ఇలాగా రకరకాల దేవీ దేవతా స్వరూపాల్లో అమ్మ మనకి సాక్షాత్కరిస్తుంది. అయితే మనకు కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాటిని తొలగించడానికి అమ్మవారు ఈ 4 రూపాల్లో మనకి మనతో పాటు మన మధ్యనే ఉండి మసలుతూ మనకి కాపాడుతూ ఉంటుంది. అయితే గోమాత జగన్మాత శ్రీ ఆది పరాశక్తి అయిన శ్రీ లలితాంబికాదేవి 1000 నామాలతో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో గోమాత గుహజన్మభూహు అంటే గోమాత అనే ఒక పేరు ఒకటి ఉంది ఆమెకి. గోమాత అంటే సాక్షాత్తు పరదేవత శ్రీ ఆది పరాశక్తి కనుక గోమాత శ్రీ లలితాంబికాదేవి యొక్క స్వరూపం. గోవుతో 33 కోట్ల మంది దేవతలు ఉంటారని మనందరికీ తెలుసు. అయితే గోవుకు ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరదేవతకు మరియు 33 కోట్ల మంది దేవతలకు మనం ప్రదక్షిణ చేసినట్లు అవుతుందిట. 2, గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే మనం సాక్షాత్తు పరదేవతకు నైవేద్యం పెట్టినట్లుగే మనకి మన పుణ్యఖాతాలో వేస్తారట. అలాగే గోమాతకు పూజ చేస్తే సాక్షాత్తు పరదేవత అయిన ఆ లలితా పరాభట్టారికగా పూజ చేసినట్లే అవుతుందట. 4, గర్భగుడిలో దేవుని విగ్రహాన్ని తాకి మన చేతులతో అలంకరణ చేయడానికి అనుమతించరు. కానీ మనం గోవుకు అలంకరణ చేస్తే సాక్షాత్తు దేవతకు అలంకరణ చేసినట్లుగా భావించాలి. అలాగే ఉన్నది కూడా చేసినట్లు మనకు ఖాతాలో వేస్తారు. అయితే గోవులు దూడలు నేల మీద నడిచి వెళ్తుంటే వాటి వెనుకన మనం నడిచినప్పుడు వాటి కాళ్ళ నుండి లేచిన మట్టి దుమ్ము మన మీద పడుతుంది. అప్పుడు మనం ఒక పవిత్ర గంగా స్నానం చేసినట్లు. ఇటువంటి పవిత్రత ఒక్క ఆవులకు మాత్రమే ఈ భూమి మీద ఉంటుందంటే గోధూళి అంటారు కదా, సాయంత్రం మేతకు వెళ్ళి గోవులన్నీ ఇంటికి వస్తూ ఉంటాయి కదా, అలా వెళుతుంటే ఆ గోధూళి ఉంటుంది. ఆ గోధూళి మనకు పడినట్లయితే ఆ గోధూళి వల్ల మన గంగా స్నానం చేసినంత ఫలితాన్ని మనం పొందుతాం.
అయితే గోవులకు సేవ చేయడం వల్ల ఎన్నో జన్మల్లోని పాపాలు నశిస్తాయి, మంచి సంతానం కలుగుతుంది, సులభంగా దైవ అనుగ్రహాన్ని మనం పాత్రలవుతాం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఎల్లప్పుడూ మనకి శుభమే జరుగుతుంది. అటువంటి గోవు మీద యాసిడ్లు పోయడం, గోవుల్ని హింసించడం, గోవుల్ని చంపడం ఇలాగ చేస్తే సాక్షాత్తు పరదేవతను అవమానించినట్లే కదా. ఇలా చేయడం మహాపాపం. పంచమహాపాతకాల్లో గోహత్య మహాపాతకం ఒకటి. ఎన్ని జన్మలెత్తినా ఏ పాప ఫలాన్ని అనుభవిస్తూనే ఉండాలి. గోవులకు హాని చేస్తే మొదట ఆగ్రహించిన వాడు గోవిందుడు, అంటే గోరక్షకుడు ఆయన కదా మహావిష్ణువు. గోవులకు హాని చేసి తర్వాత దేవతలను ఎంత ప్రార్థించినా దేవత అనుగ్రహం మనకి లభించదుట. గో అనగా గోవులు, పశువులు, ధర్మం, భూమి, జలము, ఆకాశము, వేదం, వాక్కు అని అర్థం. వీటన్నింటినీ రక్షించేవాడు ఆ గోవిందుడు. కాబట్టి మనకి గోదానం చేస్తే గోవు శరీరం మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు మనము
ఆ వైకుంఠంలో ఆ స్వామి సన్నిధిలో ఉంటామని మనకి శాస్త్రాలు పురాణాలు చాలా చెబుతున్నాయి. చూడండి, గోవు తాలూకా మూత్రం అయితేనేంటి, ఆవు పేడ అయితేనేంటి, ఆవు పాలు ఎన్ని, ఆవు నెయ్యి ఎంత పవిత్రమైనవో అలాంటి గోమాతను సంరక్షించుకుందాం. మనం గోమాతను పూజిద్దాం, తరిద్దాం. మీ అందరికీ ఇది నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే గోవిందుడు గోవుని పూజిస్తే గోవిందుడిని పూజించినట్లే కదా మనకి. కాబట్టి అలాంటి గోవిని పూజించి అమ్మ అనుగ్రహానికి పాత్రులై ఆ గోవిందుడి తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీలు మనందరం పొందుదముగాక. జై గోవింద.